ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దేవాలయం వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో నాగర్ కర్నూల్ జిల్లాలో కొల్లాపూర్ దగ్గర ఉన్న రామాపురం అనే గ్రామంలో ఉన్న దేవాలయం. రీసెంట్గా నేను ఒక పని ఉండటంతో ఈ గ్రామానికి వెళ్ళటం జరిగింది. అప్పుడు ఈ గ్రామంలో ఉన్న ఈ ఆలయానికి వెళ్ళటం జరిగింది. ఇక్కడ ఒకే ప్లేస్లో సీతారాముల వారి ఆలయం, అలాగే శివాలయం, అలాగే అమ్మవారి ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం, ఇలా చాలా రకాల ఆలయాలు ఒకే ప్లేస్లో ఉన్నాయి. ఈ టెంపుల్ వచ్చేసి చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి సీతారాముల వారి ఆలయం. ఇక్కడ ఉన్న సీతారాముల వారి విగ్రహం వచ్చేసి సేమ్ మనకు భద్రాచలంలో ఎలాగైతే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. అసలు ఈ విగ్రహాలు చూడటానికి, స్వామివారిని అమ్మవారిని చూడటానికి చాలా అద్భుతంగా ఉన్నారు. ఇక్కడ ఉన్న సీతారాముల వారి విగ్రహం చూస్తుంటే మనసుకు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. నిజంగా చాలా అద్భుతంగా నిర్మించారు ఈ దేవాలయం. ఇక్కడ దాదాపుగా 8 సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని నిర్మించారంట. సీతారాముల వారి ఆలయం పక్కనే అభయాంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి అభయాంజనేయ స్వామి ఆలయం ముందు భాగం. ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం ఇలా ఉంటుందన్నమాట. నిజంగా ఈ దేవాలయం వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఏదో ప్రశాంతమైన ఫీలింగ్ కూడా కలుగుతుంది. పెబ్బేరు నుంచి కొల్లాపూర్ వెళ్ళే బస్సు ఎక్కితే రామాపురం గ్రామంలో దిగొచ్చు. పెంటవెల్లి గ్రామం క్రాస్ చేసిన తర్వాత మనకు రామాపురం గ్రామం వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి అమ్మవారి ఆలయం. అమ్మవారు కూడా ఇక్కడ చాలా అద్భుతంగా కనిపిస్తున్నారు. ఈ ఊరు వచ్చేసి పెబ్బేరు నుంచి దాదాపుగా 45 to 50 kilometres దూరంలో ఉంటుంది. అలానే కొల్లాపూర్ నుంచి దాదాపుగా 6 to 7 kilometres దూరంలో ఉంటుంది. కొల్లాపూర్ నుంచి కేవలం 6 కిలోమీటర్లు మాత్రమే కాబట్టి మీరు ఎప్పుడైనా కొల్లాపూర్కి వస్తే, లేదు కొల్లాపూర్ దగ్గరలో ఉంటే మాత్రం డెఫినెట్గా ఒకసారి ఈ ఆలయాన్ని విజిట్ చేయండి. ఖచ్చితంగా మీరు చాలా ప్రశాంతతని ఫీల్ అవుతారు ఇక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి శివాలయం ముందున్న ముందు భాగం అన్నమాట. చాలా కొత్తగా ఉంది ఈ దేవాలయం కూడా, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. మెయిన్గా నాకు నచ్చింది వచ్చేసి ఇక్కడ వీళ్ళు మెయింటైన్ చేస్తున్న పద్ధతి. టెంపుల్ వచ్చేసి చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇప్పుడు మీకు గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని చూపిస్తాను. మీరు కూడా ఆ శివయ్య దర్శనం చేసుకోండి. అక్కడి ప్రజలతో మాట్లాడినప్పుడు ఇక్కడ పూజా కార్యక్రమాలు కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం 2 పూట్ల చాలా బాగా జరుగుతాయని చెప్పేసి తెలిసింది.
ఇక మనకు ఇక్కడే పక్కనే నవగ్రహాల మండపం కూడా ఉంటుంది. దేవాలయం కూడా చాలా విశాలంగా ఉంటుంది. ప్లేస్ వచ్చేసి చాలా పెద్ద ప్లేస్ ఉంది. చాలా అంటే చాలా విశాలంగా దేవాలయం అనేది ఉంటుంది. ఇప్పుడు మీకు టెంపుల్కి సంబంధించిన ఓవర్వ్యూ మొత్తం ఒకసారి చూపిస్తున్నాను. మనం టెంపుల్ని దూరం నుంచి చూస్తే మొత్తం ఇలా కనిపిస్తుంది అనమాట. ఇలా మనకి ఇక్కడ శివాలయము, అమ్మవారి ఆలయము, ఆంజనేయ స్వామి ఆలయం, సీతారాముల వారి ఆలయం, ఇట్లా అన్ని ఆలయాలు ఒకే చోట ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. మన ఛానల్లోని రిమైనింగ్ వీడియోస్ని కూడా చూడండి. మీకు వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.